Welcome to restart couples. చూడండి, ఈరోజు నాటుకోడండి స్పెషల్. ఈరోజు మా ఇంట్లో నాటుకోడి చారండి. చూడండి, నాటుకోడి ముందుగా కట్ చేసుకొని నాటుకోడిని అక్కడ పెట్టుకున్నాం. దీనిలో కావాల్సిన పదార్థాలు ఏమేం కావాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఆనియన్స్ అలాగే మిర్చి వేసుకొని దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇవి మనం గ్రైండ్ చేసుకుందాం. ఓన్లీ ఆనియన్స్ మిర్చి ఎందుకు వేసానంటే, ఇదిగో చూడండి, అల్లం చిన్నులపై అల్లం చిన్నులపై పేస్ట్ ఉంది, అలాగే ఉప్పు, కొంచెం ధనియాల పొడి, ఇంకా గరం మసాలా, కొంచెం పచ్చిమిర్చి తీసుకున్నానండి, ఒక నాలుగు మిర్చి. ఇప్పుడు ముందు మనం దీన్ని గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మనం దీన్ని అయితే గ్రైండ్ చేసుకున్నాం. ఇప్పుడు కడాయి పెట్టుకుందాం. మనమైతే కుక్కర్ అయితే ఒకటి పెట్టుకున్నామండి. ఇప్పుడు ఇందులోకి ఇంగ్రీడియంట్స్ ఏమేం కావాలి, ఏమేమి వేసుకోవాలనేది మరలా ఇంకొకసారి చూపిస్తాను. ఈ కుక్కర్ గరం అయితే అయిందండి. కుక్కర్ పెట్టుకున్నాను, అందులో ఆయిల్ వేసాను, సరిపడంత ఆయిల్. ఇప్పుడు అందులోకి మనం ముందుగా ఆనియన్ పేస్ట్, మనం ఆనియన్ పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆనియన్ పేస్ట్ అయితే వేసుకుందాం. దీన్ని మంచిగా ఫ్రై అంత ఫ్రై అయ్యే వరకు వేయించుకుందాం. ఇది ఆనియన్ పేస్ట్ మనం ఎందుకు వేసామంటే, ఇది గ్రేవీ అనేది రావడం కోసం మనం ఆనియన్ పేస్ట్ అనేది వేసాం. ఇదైతే ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక ఫోర్ అట్లా తీసుకున్నాను. ఫోర్ తీసుకొని కట్ చేసుకొని పొడవు పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాం. ఇప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకుందాం. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకుందాం. చూడండి, అల్లం చిన్నులపాయ పేస్ట్ అయితే ఆల్మోస్ట్ వేగిపోయింది. పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి. ఆ తర్వాత మనం చికెన్ వేసుకుందాం. చికెన్తో పాటు పసుపు వేసుకున్నాం కదండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, నమక్, ఉప్పుని యాడ్ చేసుకుందాం. ఉప్పుని యాడ్ చేసుకొని మంచిగా దీన్ని కలుపుకుందాం. ఇప్పుడు మనం మూతను పెట్టుకుందాం. ఎందుకంటే మూత పెడితే తొందరగా ఉడికిద్ది, అందుకని మూతను పెట్టుకుందాం. చూడండి, ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు కొంచెం కుక్ అయిపోయింది. అది పట్టుకుంటే చూడండి మెత్తగా అయిపోతుంది, ఉడికింది కాబట్టి మరలా ఇంకొకసారి కలుపుకొని మరలా ఇంకొకసారి మనం మూతను పెట్టుకుందాం.
చూడండి, చికెన్ అయితే ఉడికిపోయింది. మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకుంటే కళ్ళకు చాలా మంచిదండి, మంచి బెనిఫిట్స్ ఉన్నాయి కరివేపాకు వల్ల. జుట్టు పెరుగుతాయి, అలాగే కళ్ళకు కూడా మంచిది, కళ్ళు మంచిగా కనిపిస్తాయి. ఇప్పుడు మనం కారాన్ని వేసుకుందాం. కారం అండి, మనం తగినంత కారాన్ని వేసుకుందాం. అంటే మీరు ఎంత సరిపడిన కారం తింటారో అంత కారం వేసుకోండి. నేనైతే ఒక రెండు స్పూన్ల కంటే ఎక్కువే వేసుకున్నాను. అది మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి ఉంటుంది. మీరు ఎంత కారం కావాలి అనుకుంటే అంత కారం వేసుకోండి. ఉప్పు కూడా అంతేనండి, తగినంత ఉప్పు. మీరు ఎంత ఉప్పు అయితే తింటారో అంతే ఉప్పుని వేసుకోండి. ధనియాల పొడి అండి, ఇది ధనియాల పొడి, అలాగే గరం మసాలా రెండు యాడ్ చేసుకుందాం. గరం మసాలా వేయలేదండి, ఇప్పుడైతే మనం ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి వేసుకుని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక మూత పెట్టుకుందాం. ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసుకుందాం. కుక్ చేసుకున్నాక మనం ఎంత వాటర్ కావాలనేది అంత వాటర్ వేసుకుందాం. టూ మినిట్స్ అయితే అయిపోయిందండి. ముక్క మంచిగా ఉడికిపోయింది. అన్నీ చూడడానికి చాలా బాగుంది. ఇప్పుడు మనం వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇది చారు కాబట్టి మనం కొంచెం ఎక్కువ వాటర్ని యాడ్ చేసుకుందాం. వాటర్ అయితే యాడ్ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం చూడండి, ఆయిల్ కానీ ఆ వాటర్ సరి సరిపడినంత వాటర్ వేసుకున్నాం. ఆ పీసెస్ చూడండి మంచిగా కుక్ అయిపోయింది. ఇది చూడండి, మనం వాటర్ యాడ్ చేసాం కదా, దీనికి పెరుగుతుంది కదా. కొంచెం అంత గరం మసాలా కూడా యాడ్ చేసుకుందాం. ఎందుకంటే గరం మసాలా వల్ల కొంచెం టేస్ట్ అనేది మంచిగా అవుతుంది. చూడండి, కలుపుకుందాం మళ్ళీ ఇంకొకసారి. నాటుకోడి చారు అండి. వన్ ఇయర్ అయిపోతుంది లీవ్కి వచ్చి. వన్ ఇయర్ తర్వాత వన్ ఇయర్ తర్వాత మరలా వన్ ఇయర్ తర్వాత మళ్ళా లీవ్కి వచ్చాం కదండి. లీవ్కి వచ్చిన తర్వాత మా వదిన చేస్తుంది నాటుకోడి చారు. దాన్ని నేను ఒక వీడియో తీసి పెడదామని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. చూడండి, నచ్చితే మీరు ట్రై చేయండి. కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి ఎలా వచ్చిందనేది.
చూడండి, ఆల్మోస్ట్ కర్రీ అయితే తయారైపోయిందండి. మనం లాస్ట్ ఇంకా టెన్ మినిట్స్ అట్లా ఉడికించుకొని కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకుందాం. చూడండి, ఆల్మోస్ట్ అయితే మొత్తం అయిపోయిందండి ప్రాసెస్ అంతా. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని మంచిగా కలుపుకుందాం. ఫినిషింగ్ అండి ఇది మాకు. ఇదండి నాటుకోడి చారు కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for the watching. Bye.